Hi friends, good evening. Welcome back to SUN9 EDUCATION CHANNEL. Friends, TPA తెలంగాణ Psychologists అసోసియేషన్ వరంగల్ మరియు ములుగు జిల్లాలకు సంబంధించినటువంటి TPA డైరీ 2024 మరియు TPA క్యాలెండర్ 2024లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం వరంగల్ జిల్లాకు సంబంధించి వరంగల్ జిల్లాలోని ప్రాంతీయ విజ్ఞాన కేంద్రంలోను మరియు TPA ములుగు జిల్లా డైరీకి సంబంధించినటువంటి కార్యక్రమము మరియు ఆవిష్కరణ పంచాయత్ రాజ్ మరియు Rural Development, Women and Child Welfare Minister అయినటువంటి డాక్టర్ సీతక్క గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లాకు సంబంధించినటువంటి TPA కార్యవర్గము మరియు TPA state president doctor Mothkur Ramchander గారు పాల్గొని డైరీ మరియు క్యాలెండర్లు ఆవిష్కరించారు.